రామ్ కళ్యాణ్ గారు నమస్తే.
అండి.
సో స్టాక్ మార్కెట్ ఉన్నట్టుండిగా కూడా కుప్పకూలిపోయినటువంటి పరిస్థితి, ప్రపంచ మార్కెట్ల ప్రభావం అంటారా లేకపోతే భారతదేశంలో చోటు చేసుకునేటువంటి పరిణామాల? స్టాక్ మార్కెట్లు బేసిక్గా ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల్లో ఉన్న ఆర్థిక పరిస్థితులతోటి, అక్కడ ఉండే రాజకీయ పరిస్థితులతోటి, లేకపోతే ఇతరత్ర ఆ దేశ అంతర్గత భద్రతలకు సంబంధించి కూడా ఉన్నటువంటి లిటిల్ బిట్ రిలేటివ్గా ఇక్కడ స్టాక్ మార్కెట్స్ ట్రేడ్ అవుతున్నటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎలా చూడాలి అసలు ఈ కోణాన్ని?
సార్, ఇవాళ మనము పరిణామాలు చూస్తే కారణం ముఖ్యంగా ఇంటర్నేషనల్ ఈ జపాన్ లో జరిగిన డెవలప్మెంట్ వల్ల ట్రిగర్ అయింది. సాధారణంగా మార్కెట్స్ ఎప్పుడు అన్సర్టనిటీ పెరిగినా, ఏం జరగబోతోందనే ఆందోళన పెరిగినా మార్కెట్స్ పడడం అనేది జరుగుతుంది. ఇది మనము కోవిడ్ లో చూసాము, ఎలక్షన్లో అప్పుడు జూన్ 4 చూసాం, ఇట్లా చాలా చూసాం. అండ్ వన్స్ the uncertainty కొంచెం ఆ మబ్బులు తెరవగానే మళ్ళీ మార్కెట్ పుంజుకుంటాయి.
ఓకే.
సో ఇప్పుడు నన్ను అడిగితే ప్రస్తుతం జపాన్ వాళ్ళు ఏం చేశారంటే ఇంట్రెస్ట్ రేట్ కొంచెం పెంచారు.
ఓకే.
దాంతో జపాన్ మనీ ఏదైతే అమెరికాలో ఇన్వెస్ట్ అయ్యిందో దాన్ని ఉన్నపళంగా జనాలు చాలా మంది పెద్ద ఇన్వెస్టర్లు తరలించడం మొదలు పెట్టారు. దాని యుఎస్ మార్కెట్స్ లో ప్రెషర్ పట్టింది. ఆ ప్రెషర్ యుఎస్ లో చలి పెడితే ఇండియాలో తుమ్ము వస్తుంది.
ఓకే.
ఆ ప్యాటర్న్ ఇప్పుడు ప్రస్తుతం నడిచింది. నా ఉద్దేశంలో ఇప్పుడు వారు కోఇన్సిడెంట్ గా ఇదే టైంలో ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య కొంచెం టెంపరేచర్ పెరిగింది. ఇరాన్ వాళ్ళు మేము అంత చూస్తాం, మేము మిసైల్ వేస్తాం అని అన్నారు.
అవును.
అది ముందు కూడా 2 నెలల క్రితం కూడా అలాంటి సంఘటన జరిగింది. సో దానివల్ల కొంచెం యుఎస్ వాళ్ళు, అమెరికన్ గవర్నమెంట్ ఏం చెప్పిందంటే we are going to send missiles, aircrafts to Gulf అని చెప్పారు. కానీ నా ఉద్దేశంలో అది అంత ముఖ్య కారణం కాకపోవచ్చు. ఎందుకంటే వారు పొలిటికల్, జియో పొలిటికల్ అన్సర్టనిటీ బ్యాక్గ్రౌండ్ లో ఉంది. మనకు ఉక్రెయిన్ లో వారు 2-3 ఏళ్ల నుంచి నడుస్తూనే ఉంది.
అవును అవును.
మిడిల్ ఈస్ట్ లో ఉన్న పరిణామాలు అందరికీ తెలిసిందే. కరెంట్ సిచ్యువేషన్ ఏంటంటే there is some uncertainty with respect to Japan US trade and forex equations. దానివల్ల యుఎస్ లో కొంచెం సెల్ ఆఫ్ అయింది. ఇక్కడ ఎవరైతే ఇన్వెస్టర్లు, ఇప్పుడు మనం చూసామంటే బడ్జెట్ తర్వాత కానీ బడ్జెట్ ముందు కానీ మార్కెట్ పెరుగుతూనే ఉంది.
అవును.
After the June 4th significant fall, there is been ఇండియాలో మార్కెట్స్ కంటిన్యూస్ గా పెరుగుతూనే ఉన్నాయి. సో ఎక్స్పీరియన్స్ ఇన్వెస్టర్స్ ఏం చేస్తారంటే, ఎవరు ఇలాంటి అవకాశం దొరికినప్పుడు కొంచెం లిక్విడేట్ చేసేద్దాం, let us encash అంటారు.
అవును అవును.
సో ఆ తరుణంలో మార్కెట్స్ కొంచెం, ఇది స్వాభావికం, మార్కెట్స్ ఆల్వేస్ 2 అడుగులు ముందుకి ఒక అడుగు వెనక్కి జరుగుతూనే ఉంటాయి. బట్ లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్ నా ఉద్దేశంలో దీని గురించి పెద్దగా భయపడే అవసరం లేదని అనుకుంటాను.
Yes yes right.